కష్టం వస్తేనే నీ కాళ్ళు దేవుని దగ్గరికి వస్తాయి. శ్రమ వస్తేనే నీ కాళ్ళు దేవుని సన్నిధిలో మోకరిస్తాయి. దేవుడు కనికరించి నీకు అన్ని ఆశీర్వాదాలు ఇస్తే దేవుణ్ణి మర్చిపోతావు, దేవుని సన్నిధిని మర్చిపోతావు, ప్రార్థనను విడిచిపెట్టేస్తావు, మోకరించడం మానేస్తావు. ఎందుకని? అంతా బాగుందిగా, అంతా బాగుందిగా, అంతా బాగుంది అని చెప్పి ఒకవేళ నువ్వు మోకరించటం మానేస్తే దేవునికి తెలుసు ఎలా నిన్ను వంచాలో, మోకాళ్ళ మీదకు దించాలో నా దేవునికి బాగా తెలుసు. ఆయన బలవంతంగా తన వైపుకు తిప్పుకోక మునిపే, నిన్ను మోకరింప చేయక మునిపే ఆయన వైపు తిరిగితే మంచిది. వెనకటికి ఒకరోజు ఒక రాజు యొక్క కుమారుడు యువరాజు బంధించబడి వేరొక కోటకు తీసుకెళ్ళిపోతే, తీసుకొని కొనిపోబడితే ఆ కోట పైన ఒక గదిలో బంధించారు. పైనుంచి చూస్తే కింద పక్కన మార్గం ఉంది. ఆ మార్గంలో ఒకడు వెళ్తున్నాడు. వెళ్తున్న వాడిని చూసి వాడికి విషయం చెప్తే, వాళ్ళ నాన్నకి చెప్తే వచ్చి విడిపిస్తాడని చెప్పి పైనుంచి రాకుమారుడు గట్టిగా మాట్లాడకూడదు కాబట్టి శబ్దాలు చేస్తున్నాడు. కింద వెళ్ళేవాడు పలుకుతాడు ఆ శబ్దాలకి పలకట్లా. వీడిని ఏం చేస్తే నా వైపు చూస్తాడని చెప్పి ఆలోచన చేసి తన చేతి కుడి చేతికున్నటువంటి బంగారపు కడియాన్ని వాడి ముందు వేశాడు. ఎప్పుడైతే తన కళ్ళ ముందు బంగారపు కడియం దొరికిందో అబ్బా అని చెప్పి ఆ కడియాన్ని గబుక్కుని అటు ఇటు చూశాడు, జోలు పెట్టేశాడు. వెంటనే భార్యకు వడ్డానం జ్ఞాపకం వచ్చింది. ఈ కడియంతో నా భార్యకు వడ్డానం చేసేసేయచ్చు, ఇంకొక కడియం దొరికితే నా కూతురు పెళ్లి కూడా చేసేసేయచ్చు అని చెప్పి మళ్ళీ ఇంకొక కడియం కోసం చూస్తున్నాడు. పైనుంచి యువరాజు, రే రే పైకి చూడు, నేను నేను నేనే ఇచ్చాను అది, పైకి చూడు. చూస్తాడా? చూడటల్లా. సరే అని చెప్పి మళ్ళీ రెండో చేతికున్న కడియం కూడా తీసి మళ్ళా వేస్తే, అరే నేను అనుకున్నట్టుగా మళ్ళీ రెండో కడియం దొరికిందే అని చెప్పి గబ్బ గబ్బ దాన్ని కూడా తీసేసుకుని జేబులో పెట్టేస్తున్నాడు. ఇప్పుడు కొడుకు జ్ఞాపకం వచ్చాడు, కొడుకు బైక్ జ్ఞాపకం వచ్చింది. ఇంకొక కడియం దొరికితే బైక్ కూడా కొనేసేయచ్చు నేను అని చెప్పి బైక్ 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 అని చూస్తూ ఉంటే పైనుంచి ఆ రాకుమారుడేమో, రే నేను రా నీకు ఇచ్చింది, నన్ను చూడరా, చూడటల్లా. ఇప్పుడు ఏం చేస్తే వాడు నా వైపు చూస్తాడని ఆలోచిస్తే పక్కన ఒక పెద్ద రాయి కనిపించిందండి. ఆ రాయి తీసుకున్నాడు, వంగి కిందకు వంగి ఇంకేమన్నా దొరుకుతాయా ఇంకేమన్నా దొరుకుతున్నాయా అని చెప్పని అనేసరికి వాడి తల మీద బలమైన రాయి పెట్టి కొట్టేసరికి అది వచ్చి తల మీద తగిలేసరికి, అబ్బా చచ్చాను దేవుడా, అలా కొట్టావేంటయ్యా. ఎప్పుడు తిరిగాడు పైకి? హలో, ఎప్పుడు? జాగ్రత్త.
దేవుడు ఏదో ఒక రాయి పట్టుకునే ఉంటాడు. భయపెట్టకండి బ్రదర్, అలాగా ఇప్పటికీ మా ఆయన కొట్టాడు, మా ఆవిడ కొట్టింది. సహోదరుడా వింటున్నావా? సహోదరి వింటున్నావా? దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాలను ఆధారం చేసుకొని ఇచ్చినటువంటి దేవుణ్ణి పట్టించుకోకుండా, ఆయన సన్నిధికి రాకుండా, మోకరించి కృతజ్ఞతలు కలిగి ప్రార్థన చేయకుండా నువ్వు దేవుని సన్నిధిని ప్రార్థనను నిర్లక్ష్యం చేసినట్లయితే దేవుడు విసురుతాడో, ఏదో ఒక రాయి విసురుతాడో, అది తగిలినప్పుడు అప్పుడు నువ్వు అబ్బా దేవా అప్పుడు అరుస్తావా? ఆ పరిస్థితి రాకమునిపే మోకరిస్తావా? ఏం చేద్దాం చెప్పండి? మీరైతే ఏం చేస్తారు? అప్పటిదాకా వినివ్వండి, రానివ్వండి, కొట్టనివ్వండి అంటారా? ఆ రోజు రాకమునిపే బ్రదర్ ఎందుకు వచ్చిందిలే, ప్రభువుకు మేము ప్రార్థన చేస్తాం, ప్రార్థనా జీవితాన్ని దిద్దుకుంటాం అన్నవారు ఉంటే చేయి చూపిస్తారా? ఎస్, నిద్రపోయే వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళందరూ చేయి చూపించారు. అదేగా నేను అనుకోవాల్సింది. యాకోబో నీవు నాకు మొర్ర పెట్టడం లేదు, ఏ ఎందుకని దేవుడు అడుగుతున్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న సహోదరి సహోదరులు అడుగుతున్నా, ఎంతకాలమైంది నువ్వు మోకరించి? ఎంతకాలమైంది ప్రభు సన్నిధిలో మోకరించి కన్నీటితో ప్రార్థన చేసి? ఎంతకాలమైంది దేవుని సన్నిధికి వచ్చి కృతజ్ఞతతో దేవుడు చేసిన ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి? ఎంతకాలమైంది? ఎందుకు ప్రార్థన చేయటం మానేశాం? కష్టాలు తీరిపోయినాయి కాబట్టేగా, రోగం కుదుట పరిచి రోగం నయమైపోయింది కాబట్టే కదా, దేవుడు నీకు ఉద్యోగాలు ఇచ్చాడు కాబట్టే కదా, గర్భఫలం ఇచ్చాడు కాబట్టే కదా, ఇల్లు కట్టుకున్నావు కాబట్టే కదా, కారు కొనుక్కున్నావు కాబట్టే కదా, ఇప్పుడు దేవుడు నీకు అవసరం లేకుండా పోయాడు. అయితే దేవునికి బాగా తెలుసు ఎలా నీ జీవితంలో అవసరాన్ని పుట్టించాలో, మోకరింప చేయాలో. ఆ రోజు రాకుండా నువ్వు ప్రభువుకు ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. పేతురు ప్రగల్భాలు పలికాడు. ఏమని తెలుసా? ప్రభువా, అవసరమైతే నీకోసం ప్రాణం ఇచ్చేస్తా, వీళ్ళందరూ పారిపోయినా నేను మాత్రం పారిపోను, ప్రగల్భాలు పలికాడు. యేసు అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు, సైతానుకు లోపడకున్నట్లు, సైతానుకు లొంగకున్నట్లు, సైతాను చెప్పినట్టుగా చేయకున్నట్లు, నా మాటకు దూరం కాకుండా ఉండనట్లు, నాకు దూరం కాకుండా ఉండున్నట్లు మీరు ప్రార్థన చేయండి ప్రభు చెప్పాడు. ప్రార్థన చేశారు వాళ్ళు? చేయలా. మరి ఏం చేశారు? పడుకున్నారు. ఈరోజు మనలో ఎంతమంది ప్రార్థన చేయాల్సిన సమయంలో ప్రార్థన చేయకుండా ముసుగు తన్నేస్తున్నారో, మోకరించవలసిన సమయంలో మోకరించకుండా గబగబా పడకెక్కేస్తున్నారో. అలా నువ్వు చేసినట్లయితే వినో, పారిపోతావు. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు.
ఏదైనా విపత్తు వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు ఒక భర్తగా, భార్యగా, తండ్రిగా, తల్లిగా నువ్వు సైతాను తీసుకొచ్చినటువంటి శోధనను ఎదుర్కోవడానికి బదులుగా, శత్రువుని ఎదుర్కోవడానికి బదులుగా చేతకాని వాడిగా, దద్దమ్మగా పారిపోతావు. అలా నువ్వు పారిపోకుండా ఉండాలంటే నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అలా మెలకువగా ఉండి నువ్వు ప్రార్థన చేస్తేనే నీ మాట మీద నువ్వు నిలబడగలవు.